గంజాయి ఇతర మత్తు పదార్థాల నియంత్రణకు అధికారులు పగడ్బందీ చర్యలు తీసుకోవాలని హన్మకొండ జిల్లా అదనపు కలెక్టర్ రాధికగుప్తా అన్నారు.
హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో గంజాయి ఇతర మత్తు పదార్థాల నియంత్రణపై పోలీస్, నార్కోటిక్స్, విద్య తదితర శాఖల అధికారులతో నెలవారీ సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో గంజాయి ఇతర మత్తు పదార్థాల నియంత్రణకు తీసుకున్న చర్యలు, రానున్న రోజుల్లో ఎలాంటి కార్యాచరణ చేపట్టనున్నారనే వివరాలను పోలీస్, నార్కోటిక్స్ తదితర శాఖల అధికారులు చర్చించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ రాధికగుప్తా యువత, విద్యార్థులు మత్తు పదార్థాల బారిన పడకుండా పటిష్టమైన నియంత్రణ చర్యలు తీసుకోవాలని అన్నారు. మత్తు పదార్థాల బారిన ఎవరూ పడవద్దని సూచించారు. టొబాకో, గంజాయి తదితర మత్తు పదార్థాలకు బానిసైన వారికి వైద్య సేవల కోసం ఒకటి నాలుగు నాలుగు ఒకటి ఆరు నంబర్ను సంప్రదించవచ్చని తెలిపారు. మత్తు పదార్థాలకు అలవాటు పడిన వారికి వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో ఇరవై బెడ్లతో రిహాబిలిటేషన్ సెంటర్ అందుబాటులో ఉందని, ఈ రిహాబిలిటేషన్ సెంటర్ ద్వారా బాధితులకు ముప్పై రోజుల పాటు ఉచిత వైద్య సేవలు అందిస్తారని తెలిపారు. అదేవిధంగా పాఠశాలలు, కళాశాలలు పునర్ప్రారంభం కానున్న నేపథ్యంలో యాంటీ డ్రగ్స్ కమిటీలను ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ సమావేశాలకు పోలీసులను ఆహ్వానించాలని సూచించారు. ఈ సమావేశంలో Warangal central zone D C P M A Bari, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.